Hi everyone, welcome back to my YouTube channel Swethas Kitchen. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ నేను చేస్తున్న రెసిపీ తోటకూర పప్పు ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ నేను పప్పు చేయటానికి ముందుగా నేను ఒక గ్లాస్ పెసరపప్పుని ఉడికించేసుకొని రెడీగా ఉంచుకున్నాను. ఇప్పుడు డైరెక్ట్గా ప్యాన్లో నేను తోటకూర అది తాలింపు వేసేసుకుని పప్పు వేసేసుకుంటాను. ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. నూనె వేడైనాక ఒక 5 వెల్లుల్లిని కట్ చేసుకొని వేసుకుంటున్నాను, బాగా సన్నగా కట్ చేసుకుని. ఎలాగూ ఆకుకూర కుక్ అయ్యేటప్పుడు మనకు వెల్లుల్లి కూడా బాగా కుక్ అయిపోతుంది. ఇప్పుడు వెల్లుల్లిని బాగా రంగు మారే వరకు వేయించుకోవాలి. అలాగే ఒక స్పూన్ పచ్చిశనగపప్పు కూడా వేసుకున్నాను. నేను ఈ పప్పుని పెసరపప్పుతో చేసుకుంటున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, 5 ఎండుమిర్చిని కూడా వేసుకున్నాను. బాగా వేయించుకోవాలి. నేను ఈ పప్పులో కారం వేసుకోను, ఎండుమిర్చి కారమే. ఇప్పుడు పప్పులు అవి అన్నీ వేగిపోయినాయి కాబట్టి ఇప్పుడు కడిగి ఉంచుకున్న తోటకూరని కూడా వేసుకుంటున్నాను. ఇది 3 కట్టల తోటకూర. పప్పులో తోటకూర వేసేసుకుని కుక్ చేసుకుంటే దాంట్లో ఉన్న న్యూట్రిషన్ వాల్యూస్ అన్నీ పోతాయి. ఎక్కువసేపు కుక్ చేస్తాం కాబట్టి. ఇలా కుక్ చేస్తే మనకి తోటకూర చాలా తొందరగా కుక్ అయిపోతుంది. లేత తోటకూర అయితే చాలా తొందరగా కుక్ అయిపోతుంది, ఒక 5 మినిట్స్లోనే. ఇప్పుడు తగినంత పసుపు, కూరకు సరిపడా ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు నేను ఒక టమాటాను కూడా కట్ చేసుకొని వేసుకున్నాను.
నేను ఇంకా దీంట్లో చింతపండు అది ఏమీ వేసుకోను, టమాటా ఒకటే వేసుకున్నాను. టమాటాని కూడా బాగా కుక్ చేసుకోవాలి. మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, టమాటా కూడా బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఉడికించి ఉంచుకున్న పెసరపప్పుని కూడా వేసుకున్నాను. నేను ఏ పప్పు అయినా పప్పు తక్కువ ఆకుకూర ఎక్కువ ఉండేటట్టు చూసుకుంటాను. ఇప్పుడు పెసరపప్పును కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. పప్పు అంతా ఆకుకూరలో కలిసేటట్టు ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకుని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అది యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని పప్పుని బాగా దగ్గరికి వచ్చే వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుని సరిపోకపోతే వేసుకోవాలి. చివరిగా నేను ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకుంటున్నాను. జీలకర్ర పొడి కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవటమే. ఎంతో కమ్మగా ఉండే తోటకూర పప్పు రెడీ. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Bye.